ఓం నమో వెంకటేశాయ. ధను లగ్నం, ధనురాశి. ఈ యొక్క ధను లగ్నానికి లగ్న చతుర్థాధిపతి అయినటువంటి ఈ యొక్క గురు భగవాను పంచమ స్థానంలో ఉండడం వల్ల విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, సరైన సమయానికి సరైన ఆలోచనలు రావడం, సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోవడం, దానివల్ల మంచి శుభ పరితామ ఫలితాలు పరిణామాలు పెంపొందడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే భాగ్యస్థానాన్ని గురుడు చూడడం వల్ల భాగ్యాభివృద్ధి, ధనాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలత లాంటి లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే లాభాభివృద్ధి, స్నేహితుల బంధువుల యొక్క సహాయ సహకారాలు లభించడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ, స్టామినా, శారీరక బల బలత్వం, దృఢత్వం పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి ద్వితీయ మరియు తృతీయాధిపతి అయినటువంటి శనేశ్వరుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల భ్రాతృశాపం గోచార రీత్యా ఏర్పడింది. దానివల్ల సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన విభేదాలు, తండ్రి తండ్రి వర్గీయులతో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. విద్యాపరంగా స్వల్పమైన ఆటంకాలు కలిగే అవకాశం ఉంది. అయినా గోచార రీత్యా గురువు ఐదవ స్థానంలో ఉండడం వల్ల విద్యాభివృద్ధి జరుగుతుంది. అన్ని పరాలుగా కూడా మంచిగా జరిగే అవకాశం ఉంది. కాకపోతే శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. అలాగే ఈ యొక్క శని యొక్క పాప దృష్టి ఈ యొక్క భాగ్యస్థానం మీద ఉండడం వల్ల శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే చేతి దాకా వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మరియు నిల్వధనం తగ్గడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానాన్ని కూడా శని చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు, ప్రయాణాల వల్ల ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఆచరించి వ్యవహరిస్తే మంచిది. అలాగే ఈ లగ్నానికి పంచమ మరియు వ్యయాధిపతి అయినటువంటి అంగారకుడు పన్నెండవ స్థానంలోనే ఉండడం వల్ల ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం కావడం, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలన్న ఆసక్తి అధికంగా కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ కుజుడి యొక్క శుభదృష్టి మూడవ స్థానం మీద ఉండడం వల్ల కుజదశలు అంతర్దశలు నడిచినట్లయితే సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ కుజుడి యొక్క ఈ యొక్క శుభ దృష్టి ఆరవ స్థానం మీద ఉండడం వల్ల శత్రురోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క వివాహ స్థానాన్ని కూడా చూడడం వల్ల కొద్దిగా వరకు వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలత కలిగే అవకాశం ఉంది. ఈ యొక్క ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క అనుకూలత ఇంకా పెరుగుతుంది వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ముఖ్యంగా. అలాగే కోర్టు నుంచి న్యాయ సంబంధమైన విషయాల్లో కూడా అనుకూల ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఎనిమిది నుంచి ఈ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ పెంపొందడం, భూములు ఆస్తులు రేట్లు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు లాభస్థానంలోనే ఉండడం వల్ల లాభాల పేరుతో స్వల్పమైన ధన నష్టం మరియు విద్యార్థులకి స్వల్పంగా మార్కులు మెరిట్ తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఈ ఇరవై ఐదో తారీఖు నుంచి శుక్రగ్రహ మార్పు వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం, శత్రురోగ రుణాది పీడలు అధికంగా కలగడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా యోగించి లాభిస్తుంది. అలాగే ఈ లగ్నానికి సప్తమ మరియు దశమాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధ భగవానుడు ఈ యొక్క లగ్నంలోనే ఉండడం వల్ల కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, కొన్ని కొన్ని మానసిక ఒత్తిడి, చికాకులు లాంటివి సమస్యలు అధికంగా రావడం లాంటి సమ ఉండి ఉండే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా కొద్దిగా వివాహపరంగా స్వల్పమైన ఆలస్యం, జాప్యం బుధుడి వల్ల జరిగే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి బుధగ్రహ మార్పు వల్ల బుధుడు ఈ యొక్క వ్యయస్థానంలోకి రావడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం, శత్రురోగ రుణాది పీడలు కలగడం లాంటి సమస్యలతో సతమతమయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే అష్టమాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి అశుభ పరిణామాల్ని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే తీసుకునే నిర్ణయాల తడబాటు, అనారోగ్య సమస్యలు, ఊబకాయము, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇటువంటి వాటి వల్ల ఫ్యాట్ సంబంధించిన సమస్యలు వాటి వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే సాధ్యమైనంత వరకు పాలకు సంబంధించిన పదార్థాలు చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక తీసుకోకపోవడం మంచిది. అలాగే ఈ ఈ యొక్క భాగ్యాధిపతి, ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే చేసే వ్యయం సద్వ్యయం కావడం, శత్రురోగ రుణాది పీడలు తక్కువగా ఉండడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. పదిహేడో తారీఖు నుంచి సూర్యగ్రహ మార్పు వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే తొందరగా మీరు అనుకున్న పనులు తొందరగా నెరవేరుతాయి. అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ లగ్నానికి నాలుగో ఇంట్లో రాహు మరియు పదో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు మహాదశ అయిపోయిన కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే రాహు కేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ పరిణామాల్ని కలిగజేస్తారు. అంతా కూడా మంచి జరుగుతుంది. మరియు దైవికమైనటువంటి బలం, శక్తి పెంపొందుతుంది. మరియు అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు లాంటివి జరుగుతాయి. అలాగే బిజినెస్ చేసే వాళ్ళు కూడా వ్యాపార అభివృద్ధి, వ్యాపారాల్లో లాభాలు అధికంగా గడించగలగడం, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లాంటి వాటి వల్ల లాభాలు ఇలాంటివి కలిగే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఈ యొక్క కేతు మహాదశ అయిపోయే ముందు రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక వాహన గండాలకి, వాహన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ల్యాండ్ల పరంగా కూడా స్వల్పమైన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించగలరు. అలాగే మీరు ఈ యొక్క దైవికమైన శక్తి పెంపొందించుకుని ఈ యొక్క వ్యతిరేక గ్రహాల ప్రభావాలు, దోష ప్రభావాలు తగ్గించుకుంటూ మీకు అనుకూలత యోగాలు పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు రెగ్యులర్గా కూడా మీరు లక్ష్మీనారాయణ ఆరాధన రెగ్యులర్గా చేయడం, అలాగే లక్ష్మీ స్తోత్రము, అలాగే నరసింహస్వామి స్తోత్రము, రామరక్షా కవచం, ఆదిత్య హృదయం ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం మంచిది. అలాగే మీరు వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళైతే కనుక బొబ్బర్లు కేజీన్నర ప్రమాణంగా పట్టు వస్త్ర సహితంగా బ్రాహ్మణులకి శుక్రవారం శుక్రవారం ఒక మూడు శుక్రవారాలు దానంగా ఇవ్వడం వల్ల ఈ దోష ప్రభావాల నుంచి బయటపడి తొందరగా వివాహమయ్యే అవకాశం ఉంటుంది. అన్ని పరాలుగా కూడా యోగించి లాభిస్తుంది. శుభం.